Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే ఈ స్టోరీని కొత్తగా స్టార్ట్ చేశాను కదా, మీ అందరికీ ఎలా అనిపిస్తుంది, మీ అభిప్రాయం ఏంటి అనేది లైక్, కామెంట్ ద్వారా ప్లీజ్ చెప్పండి. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి నాకు పాయింట్స్ ఇవ్వండి, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఇంకా ఎందుకే ఇక్కడే ఇక్కడే ఉన్నావు, వెళ్ళు లోపలికి అంటూ ఆమెను వెనక్కి నెట్టాడు ప్రియాంశ్ ఫోర్స్గా. ఆమె తల వెనక ఉన్న బెంచీకి తగులుతుంది. ఆ క్షణం ఆ నొప్పి కూడా తనకు తెలియటం లేదు. మనసులో రగిలే బాధ మాత్రమే తనని దహించి వేస్తూ ఉంది. తట్టుకోలేకపోతుంది. ఆ బాధతోనే తనని తాను కాల్చుకొని చచ్చిపోతే బాగుండేమో అన్న ఫీలింగ్ కూడా కలిగింది. అక్కడి నుంచి స్పీడ్గా తన రూమ్లోనికి వెళ్ళి పడుకొని ఏడుస్తూ ఉంటుంది. నా వల్ల చిన్నపిల్లలు చనిపోతున్నారు, కాదు కాదు, నేనే చంపేస్తున్నాను, నా చూపు మంచిది కాదు, నా చెయ్యి కూడా మంచిది కాదు అని తనలో తానే మదన పడిపోతూ ఉంటుంది. రోజంతా కూడా ఎంత ఏడ్చింది అనేది తనకే తెలియదు. కన్నీళ్ళు ఇంపుకుంటున్న తన కింద ఉన్న దిండుకు మాత్రమే ఆమె ఎంత బాధపడుతుంది, ఎన్ని కన్నీరు బయటికి పంపిస్తుంది అనేది తెలుస్తుంది. ఆమె ఏడ్చి ఏడ్చి కన్నీరు కూడా ఇంకిపోయి అలా ఎప్పటికో నిద్రలోనికి జారుకుంటుంది. ప్రియాంష్ ఆమె అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఏడుస్తూ వెళ్ళిపోవటంతో, నా జీవితంలో బాధలు నింపి ఇప్పుడు ఏదో నేను కోపంగా ఒక్క మాట అన్నాను అని తట్టుకోలేక ఏడుస్తూ వెళ్ళిపోతున్నావా, అయినా మీ ఆడోళ్ళంతా ఇంతేలే అని అనుకుంటూ లోపల పెట్టిన చిన్ని కుక్క పిల్లలని బయటకు తీశాడు ప్రియాంష్. అవన్నీ ప్రియాంష్ వెంట తిరుగుతూ ఉంటాయి. అలా వాటితో ప్రియాంష్ ఆడుకుంటూ కాసేపు టైం స్పెండ్ చేశాడు. ఆ 4 కుక్క పిల్లల తల్లి కూడా ప్రియాంష్ని చూసి నవ్వుకుంటూ వచ్చింది. అలా ప్రియాంష్ ఆ కుక్కతో, కుక్క పిల్లలతో చాలాసేపు ఆడుకొని టైం స్పెండ్ చేశాడు. హాయ్ డాగ్లీ అంటూ ఆ కుక్కకి చేతిని ఇస్తాడు. అది కూడా తన ముందు కాలుని ఎత్తి ప్రియాంష్కి షేక్ హ్యాండ్ ఇస్తుంది. తన రూమ్లో నుంచి చూసిన రచన, ఏంటి అన్నయ్య ఈరోజు డాగ్లీతో టైం స్పెండ్ చేస్తున్నట్టున్నాడు అని అనుకుంటూ ప్రియాంష్ దగ్గరకు వచ్చి తన అన్నయ్యతో పాటు ఆ డాగ్లీతో, కుక్క పిల్లలతో కలిసి టైం స్పెండ్ చేస్తుంది. అన్నా చెల్లెలు ఇద్దరూ కూడా ఆ డాగ్లీ, ఆ చిన్న పిల్లలతో ఆడుకుంటూ సమయాన్ని కూడా మర్చిపోయారు. అలా వాళ్ళకి టైం ఎంత అయింది కూడా అనేది తెలియటం లేదు. అలా 4 రోజులు గడిచిపోయాయి.
యామిని ప్రతిరోజు తన డ్యూటీ ప్రకారంగానే ఆ ఇంటిలో చేయవలసిన పనులన్నీ కూడా తను చేస్తూనే ఉంటుంది. ఉదయాన్నే లేవటం, ఇల్లంతా క్లీన్ చేయటం, అందరికీ టిఫిన్ చేయటం, మధ్యాహ్నం అందరికీ లంచ్ ప్రిపేర్ చేయటం, సాయంత్రం వాళ్ళు వస్తే స్నాక్స్ అందించటం, నైట్ డిన్నర్ చేయటం. ఇంట్లో తనకు మాత్రమే కాకుండా అంబిక, అభినవ్, హని వాళ్ళ ముగ్గురికి కూడా తను అన్ని రకాల ఐటమ్స్ ప్రిపేర్ చేయటం తో బిజీ బిజీగా టైం గడిపేస్తుంది. ప్రియాంష్ ఆమె చేస్తున్న పనులు అన్నీ కూడా గమనిస్తూ సైలెంట్గా ఉంటాడు. ఏదైనా బాగోలేదు అన్నప్పుడు కావాలి అని ఆమెను మాట అని బాధ పెడుతూ ఉంటాడు. ఆమె బాధపడుతూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. తిరిగి కనీసం అతనిని మాట కూడా అనటం లేదు. ఆమెకు అమృత గురించి తెలుసుకోవాలి అన్న సమయం కూడా దొరకటం లేదు. అలా 4 రోజుల తర్వాత యామిని ఏదో పని చేస్తూ ఉంటే రచన కాలేజీ నుంచి వచ్చి, ఏంటి వదినా ఎప్పుడు నువ్వు ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు, కనీసం నీకు అలుపన్నది కూడా రాదా, రా ఇలా కూర్చో, సరదాగా మనిద్దరం మాట్లాడుకుందాం అని అన్నది. అయ్యో ఇప్పుడు నాకు మాట్లాడటానికి టైం లేదు, అందరి కోసం స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను, అవి అయిపోయిన తర్వాత వచ్చి నీతో సరదాగా కూర్చుంటాను అని త్వరగా స్నాక్స్ ప్రిపేర్ చేసి వచ్చి అప్పుడు రచన పక్కన కూర్చుంటుంది యామిని. యామిని పనితనానికి రచన ఎంతో అబ్బురపడుతుంది. ఏంటి ఇంత స్పీడ్గా ఈ విధంగా ఇంటి అంతటి పని ఒక్కటే చేస్తుంది, అసలు ఇలా ఎలా తను చెయ్యగలుగుతుంది, ఇంత పని చెయ్యాలి అంటే ఎంత కష్టం, కానీ వదిన మాత్రం అలవోకగా ఒంటి చేత్తో ఎంత బాగా చేస్తుంది, కనీసం ఒకరి సహాయం నాకు కావాలి అని కూడా తను ఎప్పుడు అడగటం లేదు అని యామిని వైపే కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంటుంది రచన. యామిని నవ్వుతూ, ఏంటి నా వైపు అలా చూస్తున్నావు అని నవ్వుతూ అడిగింది. నీ నవ్వు చాలా బాగుంది వదిన, కానీ ఎందుకు ఎప్పుడు డల్గా ఏదో పోగొట్టుకున్న దానిలాగా అలా ఉంటావు, ఏమయ్యింది అని అడిగింది రచన. అప్పుడు కూడా యామినిలో స్వచ్ఛందంగా వచ్చిన నవ్వు కాదు, ఏదో రచన ముందు అలా పైకి నవ్వుతున్నట్లుగా పెదవులు రెండు సాగదీసింది అంతే. నా నవ్వు బాగుంటుంది అని ఏదో జ్ఞాపకాలు తన కళ్ళ ముందు కదలాడుతూ ఉంటే తన పెదవుల మీద నవ్వు చేరి, నా జీవితంలో నవ్వు లేదు, నిజంగానే నేను చాలా పోగొట్టుకున్నాను, వాటికి విలువ కూడా కట్టలేను, మరలా వాటిని సంపాదించుకుంటాను అన్న ఆశ కూడా నేను కోల్పోయాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి వదినా ఇక్కడ నేను మాట్లాడుతుంటే నీలో నువ్వే ఏదో అనుకుంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు, నాతో చెప్పొచ్చు కదా అని అడిగింది రచన. హో అదా, ఏమీ లేదులే, ఇంతకీ నీ కాలేజీ విషయాలేంటి, నువ్వేం చదువుతున్నావు అని అప్పుడు అడుగుతుంది. సుమారు యామిని ఆ ఇంటి లోపలికి అడుగుపెట్టిన వారం రోజుల తర్వాత. అన్ని రోజులు తన పనిలో తాను ఉంది. కానీ యామిని మాట్లాడాలి అని చూసినా కూడా పని ఉంది అని ఎప్పుడు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. రచన డిసప్పాయింట్గా ఫీల్ అయ్యేది. జస్ట్ చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటూ ఉండేవారు. కానీ తీరిగ్గా కూర్చొని ఎప్పుడు ఒక్క 10 నిమిషాలు కూడా వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నది లేదు. నేను ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను వదిన అంటూ తను ఏ గ్రూప్ చదువుతుంది అని కాలేజీ విషయాలన్నీ కూడా చెప్తూ ఉంటుంది. హో అవునా, కాలేజీ లైఫ్ ఎలా ఉంది, మీ కాలేజీలో నీకు ఫ్రెండ్స్ ఉన్నారా అని ఇద్దరి మధ్య కూడా చిన్నగా మాటలు పెరుగుతూ ఉంటాయి. నా సంగతి సరే వదిన, ఇంతకీ నువ్వేం చదువుకున్నావు? మాకు చెప్పనే లేదు. అసలు నీ గురించి మాకు ఒక్క విషయం కూడా తెలియదు. ఏ విషయంలో మాత్రం అన్నయ్య మాకు అన్నీ చెప్పేవాడు, కానీ నీ విషయంలో మాత్రం అన్నయ్య చాలా కఠినంగా ఉంటున్నాడు. అది నాకు నచ్చటం లేదు. కానీ అన్నయ్యకు నేను ఎదురు తిరిగి మాట్లాడలేక సైలెంట్గా ఉంటున్నాను అని తలదించుకొని చెప్పింది. పర్వాలేదులే, ఈ పని నాకేమీ కష్టంగా అనిపించటం లేదు. నా ఇంటిలో పని నా చిట్టి మరదలకే కదా నేను చేస్తున్నాను అని రచన బొగ్గ పట్టుకొని లాగుతూ అన్నది యామిని. నిజంగానే నువ్వు మా అన్నయ్యని భర్తగా స్వీకరించావా వదినా అని తనని మరదలు అని ఒప్పుకోవటంతో ఆనందం ఎక్కువైపోయి అడిగింది రచన. ఆమె తన వదిన అయితే చాలా ఆనందంగా ఉంటుంది అని, ఎందుకంటే వాళ్ళిద్దరూ త్వరలో విడాకులు తీసుకుంటారు అని ఆ రోజు వాళ్ళిద్దరూ అనుకున్న మాటలు రచన విన్నది కాబట్టి అలా జరగకూడదు అని మనసులో అనుకుంటూ అడిగింది. యామిని నుంచి చిన్న చిరునవ్వే సమాధానంగా వస్తుంది తప్ప అవును కాదు అని నోరు తెరిచి సమాధానం చెప్పలేదు. రచన నిరాశగా, సర్లే వదిన, నీ గురించి చెప్పు, నువ్వేం చదువుకున్నావు, ఎక్కడ చదువుకున్నావు అని అడిగింది. నేనా? అయినా ఇప్పుడు నా చదువు గురించి ఎందుకులే అని మాట దాటేస్తుంటే, అది కాదు వదిన, ఇప్పుడు నువ్వు నీ గురించి చెప్పాల్సిందే, నేను చెప్పాను కదా అని పట్టుబట్టడంతో సరే చెప్తాను అని యామిని నోరు తెరుస్తున్నప్పుడే కరెక్ట్గా ప్రియాంష్ ఇంటి లోపలికి ఎంటర్ అయ్యి వాళ్ళిద్దరి మాటలు విని, హా ఏం చదువుకొని ఉంటుందిలే, కనీసం 10 అయినా పాస్ అయ్యి ఉంటుందో లేదో, ఎంతైనా పల్లెటూరు నుంచి వచ్చింది కదా, హా పల్లెటూరులో ఏముంటాయి చదువుకోవడానికి అని ఎగతాళిగా మాట్లాడాడు. ఆ మాటలకి యామిని విరక్తిగా నవ్వుకుంటూ ఆ నవ్వుని వాళ్ళకి చూపించకపోయినా, నేను పల్లెటూరు నుంచి వచ్చిన దాన్ని కదా, నాకు చదువు పెద్దగా రాదు, ఏదో ఈ పనులే చేసుకుంటూ ఉన్నదాన్ని కాబట్టి ఈ పనులు నాకు కష్టంగా అనిపించలేదు అని నవ్వలేక కష్టంగా నవ్వుతూ చెప్పింది. నేను చెప్పానా రచన, చూడు తను కూడా అదే చెప్తుంది. అయినా ఈ చదువురాని పల్లెటూరు బైతులతో నీకేంటి పని, నువ్వేం మాట్లాడతావు, వెళ్ళు రూమ్లోకి అని సీరియస్ అవుతాడు రచన మీద ప్రియాంష్.
రచన కోపంగా, I hate you అన్నయ్య, I hate you. ఈ విషయంలో నువ్వు నాకు నచ్చటం లేదు. వదిన ఎంత మంచిది, నువ్వు ఎన్ని మాటలు అంటున్నా ఓపిగ్గా ఉంటుంది, తిరిగి నిన్ను ఒక్క మాట కూడా అనటం లేదు. కానీ నువ్వు మాత్రం తనని ఏదో ఒక మాట అని బాధ పెడుతూనే ఉన్నావు. ఇప్పుడు నువ్వు ఎన్ని చెప్పినా సరే నేను నీ మాట వినను అని కోపంగా ప్రియాంశ్ వైపు చూస్తూ చేతులు కట్టుకుని నిలబడింది రచన. అప్పుడే బయట గార్డెన్లో నుంచి లోపలికి వచ్చిన రజిత రచన మాటలు విని, ఏంటి రచన ఆ మాటలు, అన్నయ్యకు ఎదురు చెప్పచ్చా, వెళ్ళు లోపలికి అని సీరియస్గా గదవటంతో అమ్మ అని పిలుస్తూ రూమ్లోనికి వెళ్ళిపోయింది రచన. రజిత కూడా తన రూమ్లోనికి వెళ్ళిపోతే ప్రియాంష్ కోపంగా యామిని చేతిని పట్టుకొని రూమ్లోనికి తీసుకొని వచ్చి రూమ్ డోర్ క్లోజ్ చేసి గడిపెట్టేశాడు. ఆమెకు అతను తన చేతిని అంత గట్టిగా పట్టుకొని రూమ్లోనికి తీసుకొని రావటంతో నొప్పికి తట్టుకోలేక కళ్ళ వెంట నీరు కారుతున్నా అతడు మాత్రం ఏమీ పట్టించుకోలేదు. ఆమె చేతికి మరింత పట్టు బిగిస్తూ, ఏంటి నా చెల్లెలతో అప్పుడే కబుర్లు చెప్తున్నావా, నా మీద మాయమాటలు చెప్తున్నావా, తనని నీ వైపు తిప్పుకున్నావా, అప్పుడే నాకే ఎదురు తిరిగి I hate you అంటుంది నా చెల్లి. ఎప్పుడు ఎప్పుడు నాకు ఈ మాట నా చెల్లెలు చెప్పలేదు, కానీ ఫస్ట్ టైం నీ వల్ల చెప్తుంది. అందుకే నువ్వంటే నాకు కోపం, పగ, అసహ్యం అని ఫేస్ అంతా కూడా ఆమె మీద ఉన్న పగను తెలియజేసే విధంగా రియాక్షన్స్ పెట్టి చెప్పాడు. నేనేమీ చెయ్యలేదు, నన్ను వదిలిపెట్టు అంటూ అతని చేతి నుండి తన చేతిని విడిపించుకోవాలి అని ట్రై చేసింది యామిని. కానీ అతడు మాత్రం వదిలిపెట్టలేదు. తన ప్రయత్నం ప్రయత్నంగానే ఉంది. నువ్వు ఏమీ చెయ్యలేదు అంటే నేను నమ్మాలా? నిన్ను నమ్మాలి అంటే ఖచ్చితంగా నట్టేట్లో మునిగిపోయినట్లే. తడిగుడ్డతో గొంతులు కోసే రకం నువ్వు. అటువంటిది నిన్ను నేను ఎలా నమ్ముతాను? ఇంట్లో ఖాళీగా ఉంటే నా చెల్లెళ్ళతో ముచ్చట్లు పెట్టి నీ వైపు తిప్పుకుంటూనే ఉంటావు కదా. అందుకే రేపటి నుంచి నాతో పాటు ఆఫీస్కి రా. ఆఫీస్లో కూడా నేను ఏ పని చెప్తే నువ్వు ఆ పని చెయ్యాలి. చెయ్యకపోతే రియాక్షన్స్ ఎలా ఉంటాయో నీకు తెలుసు కదా అని సీరియస్గా అన్నాడు ప్రియాంష్. ఆఫీస్లో కూడా నువ్వు నా పిఏ, నా కింద ఉండే పిఏనే. నేను చెప్పినట్లుగా ప్రతి పని చెయ్యాలి, నా కాలి కింద చెప్పులా బ్రతకాలి అని ఆమెను బెడ్ మీదకు విసిరేసి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు ప్రియాంష్. ఆమెకు చాలా బాధగా అనిపిస్తుంది ఆ మాటలకి. నా వల్ల ఇతనికి ఏమి అన్యాయం జరిగిందో తెలియటం లేదు. ఆ అమృత ఎవరో కనుక్కోవాలి. ఇన్ని రోజులు పనిలో పడి మర్చిపోయాను, కానీ తెలుసుకోవాలి అసలు అమృత ఎవరు అని చెయ్యి నొప్పికి కన్నీళ్లు వస్తున్నా లెక్క చెయ్యక అమృత గురించి ఆలోచిస్తూ ఆలోచనలో మునిగిపోతుంది. తను ఎవరిని అడిగితే అమృత గురించి తెలుస్తుందో కూడా తనకు తెలియటం లేదు.
ఎప్పటిలా సూర్యుడు వచ్చేస్తాడు, నేను ఉన్నాను అంటూ చంద్రుడిని పంపించేసి మీ అందరికీ వెలుగు నింపటానికి అభయహస్తం ఇస్తున్నాను అన్నట్లుగా యామిని ఇంట్లో పని అంతా చేసి ఎప్పటిలా నార్మల్గా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళాలి అన్న విషయం మర్చిపోయింది. ముందు రోజు ప్రియాంష్ తనతో చెప్పింది. కానీ ప్రియాంష్కి బాగా గుర్తుంది. అందుకే ఆమెను గట్టిగా గర్జిస్తూ, ఏంటి అలా చూస్తున్నా, ఆఫీస్కి వెళ్ళాలి త్వరగా రా అనటంతో ఆమె తనని తాను ఒకసారి చూసుకుంటుంది. పని బాగా చేయటంతో అలసిపోయి చెమటలు పట్టి కనిపిస్తుంది. కనీసం తనకి మార్చుకోవటానికి వేరే డ్రెస్ కూడా ఉండదు. అతను తీసిన 2 డ్రెస్సులు, తను ఆ ఇంటికి వచ్చినప్పుడు తన ఒంటి మీద ఉన్న డ్రెస్ అంతే. 2 నిమిషాలు శారీ మార్చుకుని వస్తాను అని తను లోపలికి వెళ్ళి మరోసారి తీసుకొని కట్టుకొని బయటకు వస్తుంది. ఇక అతని వెనకే ఆఫీస్కి వెళ్తుంది. వాళ్ళిద్దరూ బయటికి రావటం చూసిన అభినవ్, ఎక్కడికి బయలుదేరుతున్నట్లున్నారే భార్యాభర్తలు ఇద్దరు అని నవ్వుతూ అడిగాడు. యామినిలో ఎటువంటి రియాక్షను ఉండదు. చాలా నార్మల్గా అతని వైపు చూస్తుంది. కానీ ప్రియాంశ్ మాత్రం కోపంగా అభినవ్ వైపు చూస్తూ, తను నా భార్య కాదు, నా ఇంటి పని మనిషి బావా, పని మనిషి అని ఒత్తి పలికి మరీ చెబుతాడు. అభినవ్ కోపంగా, నువ్వంటే నువ్వు తనని నీ భార్య కాదు అని అంటే సరిపోతుందా? తన మెడలో తాళి కట్టి ఇక్కడికి తీసుకొని వచ్చి తనని భార్య కాదు నీ కింద పనిచేసే పని మనిషి అంటే ఎలా కుదురుతుంది అనుకుంటున్నావు? నీ జీవిత భాగస్వామిగా అమృత కంటే కూడా ఈ యామిని నీ భార్యగా కరెక్ట్గా సరిపోతుంది. ఆ అమృతని మర్చిపోయి యామినితో హ్యాపీగా ఉండు అని సీరియస్గా చెప్పి అక్కడ నుంచి అభినవ్ వెళ్ళిపోతాడు. వెళుతున్న అభినవ్ని చూస్తుంటే యామినికి చీకటిలో ఏదో చిరు దీపంలా కనిపిస్తాడు. అప్పటి వరకు చీకటిలో మగ్గుతున్న ఆమెకు ఖచ్చితంగా అభినవ్ నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది ఏమో అని ఆశ కలిగింది. అమృత గురించి ఖచ్చితంగా అతనికి తెలిసే ఉంటుంది అనుకుని వెళుతున్న అతని వైపే చూస్తూ ఉంటుంది యామిని.